నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా ఏ త్రీ సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. ఇది మొదటి భాగం బిఎడ్ సోషల్ స్టడీస్ మెథడాలజీ నుంచి సెకండ్ బుక్లో సెకండ్ లెసను ఫస్ట్ పార్ట్ చరిత్ర రాజనీతి శాస్త్రం బోధన అభ్యసన. ఇక్కడ ప్రపంచ చరిత్ర కాలమానం, ప్రపంచ చరిత్ర యొక్క కాలమానం చూసినట్లయితే ఇక్కడ చరిత్ర చరిత్ర అంటే అనాది కాలం నుండి అనాది కాలం నుండి ప్రజలు సుఖంగా జీవించడానికి చేసిన కృషి యొక్క వివరణ. పూర్వకాలం నుండి సుఖంగా జీవించడానికి ప్రజలు ఏ విధంగా కృషి చేశారు అన్నదాన్ని ఈ యొక్క చరిత్ర తెలియజేస్తుంది. తరాలుగా మానవుడు సాగించిన సమిష్టి కృషిని చరిత్ర అంటారు. ముఖ్యంగా చరిత్ర మూడు భాగాలుగా చెప్పబడుతుంది. అవేంటి అంటే పూర్వ చారిత్రక యుగము, సంధికాల చారిత్రక యుగము, చారిత్రక యుగం. ఇలా చరిత్ర అనేది మూడు భాగాలుగా పేర్కోవడం జరిగింది. ఇందులో పూర్వ చారిత్రక యుగం, ఈ పూర్వ చారిత్రక యుగాన్ని ఆదిమ చరిత్ర అని పిలుస్తున్నారు. ఈ చరిత్రకు లిఖిత ఆధారాలు లేవు లిఖిత ఆధారాలు లేవు. మరి ఎలా తెలుస్తుంది అంటే పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం ద్వారా ఈ పూర్వ చారిత్రక యుగం యొక్క చరిత్ర అనేది తెలుస్తుంది.
పురావస్తు శాస్త్రం ద్వారా, మానవ శాస్త్రం ద్వారా ఈ పూర్వ చారిత్రక యుగం యొక్క చరిత్ర అనేది తెలుస్తుంది. తరువాత సంధికాలపు చారిత్రక యుగం రెండోది ఇది. దీనిని ప్రోటో హిస్టరీ అంటారు. ఈ సంధికాలపు చారిత్రక యుగం అనేది రెండు యుగాల మధ్యకాలం. అంటే చారిత్రక యుగానికి పూర్వ చారిత్రక యుగానికి మధ్యకాలమే సంధికాలపు చారిత్రక యుగం. తర్వాత చారిత్రక యుగం. ఈ చారిత్రక యుగానికి లిఖిత ఆధారాలు లభిస్తాయి. అంటే లిఖిత ఆధారాలు ఉన్నాయి. ఈ చారిత్రక యుగాన్ని మరలా తిరిగి మూడు భాగాలుగా పేర్కోవడం జరిగింది. మూడు భాగాలుగా పేర్కొన్నారు. ఆ మూడు ఏంటి అంటే ప్రాచీన యుగము, మధ్య యుగము, ఆధునిక యుగము. ఇక్కడ చరిత్రను మూడు భాగాలు పేర్కొన్నారు. పూర్వ చారిత్రక యుగము, సంధికాల చారిత్రక యుగము, చారిత్రక యుగం. మరలా చారిత్రక యుగాన్ని మూడు భాగాలుగా పేర్కొన్నారు. ప్రాచీన యుగము, మధ్య యుగము, ఆధునిక యుగము. ఇందులో ప్రాచీన యుగము, నాగరికత పరిణామం అనేది ప్రాచీన యుగంలోనే రాతి యుగంతో ప్రారంభమవుతుంది. ఈ ప్రాచీన యుగంలో మరలా మూడు దశలు ఉన్నాయి. అవేంటి అంటే పాతరాతి యుగము, మధ్య శిలాయుగము, కొత్త రాతి యుగము. ప్రాచీన యుగంలో దశలు ఏంటి అంటే పాతరాతి యుగము, మధ్య శిలాయుగము, కొత్త రాతి యుగము. ఇక్కడ పాతరాతి యుగము ఎప్పుడంటే క్రీస్తు పూర్వం రెండు లక్షల యాభై వేల సంవత్సరాల నుంచి వెయ్యి సంవత్సరాల మధ్య కాలాన్ని పాతరాతి యుగంగా పేర్కొంటారు. రెండు లక్షల యాభై వేల సంవత్సరాల కాలం నుండి వెయ్యి సంవత్సరాల మధ్య కాలాన్ని పాతరాతి యుగము అని పేర్కొంటారు. ముఖ్యంగా ఇందులో ఆహార సేకరణ చేస్తూ ఉండేవారు. పాతరాతి యుగంలో ఆహార సేకరణ చేసేవారు. గొడ్డళ్ళు, కత్తులు, పరికరాలను ఆహారానికి, ఆత్మరక్షణకు వాడుతూ ఉండేవారు. వీరు గుహలలో నివసించేవారు. చర్మంతో శరీరం కప్పుకునేవారు. దేశదిమ్మరిగా తిరిగేవారు. ఈ యొక్క లక్షణాలన్నీ కూడా ఎక్కడ కనపడతాయి అంటే పాతరాతి యుగంలో కనపడతాయి. తర్వాత మధ్య శిలాయుగము. పాతరాతి యుగానికి కొత్త రాతి యుగానికి మధ్యకాలమే మధ్య శిలాయుగము. ఈ మధ్య శిలాయుగంలో వాతావరణంలో ఉష్ణోగ్రత అనేది పెరిగింది. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగింది. మధ్య శిలాయుగంలోనే నిప్పును కనుక్కోవడం జరిగింది. నిప్పును ఉపయోగించారు. తర్వాత మూడోది కొత్త రాతి యుగం. వాడే పరికరాలు, పనిముట్లలో నాణ్యత పెరిగింది. కొత్త రాతి యుగంలో వాడే పనిముట్లు, పరికరాలలో నాణ్యత అనేది పెరిగింది. మానవుడు ఆహార ఉత్పత్తి చేసే దశకు చేరుకున్నాడు. కొత్త రాతి యుగంలో ఆహారాన్ని ఉత్పత్తి చేసే దశకు చేరుకున్నాడు. అంతేకాకుండా వ్యవసాయం చేయడము, పశుపోషణ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాడు. కుండలు కాల్చడం ప్రారంభించాడు. ఈ కుండలు కాల్చడం అనేది రసాయనిక శాస్త్రానికి తొలిమెట్టుగా పరిగణించబడుతుంది.
కుండలు కాల్చడం రసాయన శాస్త్రానికి తొలిమెట్టు. అదేవిధంగా చేనేత కళ ప్రారంభమైంది. ఇది కూడా కొత్త రాతి యుగంలోనే. ఈ చేనేత కళ వల్ల భౌతిక శాస్త్ర అభ్యసనానికి పునాది పడింది. కుండలు కాల్చడం వల్ల రసాయన శాస్త్రానికి పునాది పడింది. చేనేత కళ వల్ల భౌతిక శాస్త్ర అభ్యసనానికి పునాది పడింది. అదేవిధంగా పత్తి పండించడం, ఇది వృక్షశాస్త్ర అభ్యసనానికి దారితీసింది. వస్తు మార్పిడి పద్ధతి, ఇది వ్యాపారము వాణిజ్యాలకు మార్గదర్శకమయ్యింది. వ్యాపారము వాణిజ్యాలకు వస్తు మార్పిడి మార్గదర్శకమయ్యింది. అదేవిధంగా చక్రం ఆవిష్కరణ, చక్రం ఆవిష్కరించడం వల్ల ఉత్పత్తి వాణిజ్య రంగాలలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. ఇక్కడ కుండలు కాల్చడం వల్ల రసాయన శాస్త్రానికి, చేనేత కళ వల్ల భౌతిక శాస్త్రానికి, పత్తి పండించడం వృక్షశాస్త్రానికి, వస్తు మార్పిడి వ్యాపారము వాణిజ్యానికి మార్గదర్శకంగా, చక్రం ఆవిష్కరణ ఉత్పత్తి వాణిజ్య రంగాలలో విప్లవాత్మక మార్పులనేవి సంభవించాయి. ఆధునిక శాస్త్రాల విజ్ఞానాల ఆరంభం అనేది కొత్త రాతి యుగంలోనే జరిగింది. దేవతలు మానవుల మధ్య మధ్యవర్తులుగా ఎవరిని భావించారు అంటే పూజారులను భావించారు. దేవతలకు మానవులకు మధ్య మధ్యవర్తులు ఎవరు అంటే పూజారులు. ఇక్కడ పునర్జన్మ కలదు అని నమ్మేవారు. పాలకులకు అతీంద్రియ శక్తులు కలవని విశ్వసించేవారు. కొత్తరాతి యుగంలో పాలకులకు అతీంద్రియ శక్తులు కలవని విశ్వసించేవారు. ఇక్కడ నాగరికత అంటే సమాజంపై సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధి ప్రభావం. సమాజం మీద సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధి ప్రభావాన్ని నాగరికతగా పరిగణిస్తున్నారు. నగరంలో నివసించే సమాజపు ప్రగతిని నాగరికత అంటున్నారు. సమాజపు ప్రగతిని నాగరికత అంటున్నారు. నాగరికత అంటే కొన్ని సమాజాలు మాత్రమే సాధించిన అంశాలుగా చెప్పవచ్చు. ఇక్కడ సంస్కృతి, లలిత కళలు, తాత్విక చింతనలు, వీటిని సంస్కృతి అంటున్నారు. మానవులంతా కలిసి సాధించింది సంస్కృతి అనేది. సంస్కృతి అనేది మానవులంతా కలిసి సాధించింది. నాగరికతను కొన్ని సమాజాలు మాత్రమే సాధించాయి. సంస్కృతిని అయితే మానవులంతా కలిసి సాధించారు. నాగరికతను కొన్ని సమాజాలు మాత్రమే సాధించడం జరిగింది. తగరపు యుగం, దీన్ని చాల్కోలిథిక్ ఏజ్ అంటారు. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల కాలం. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల కాలాన్ని తగరపు యుగంగా పేర్కొన్నారు. ఈ తగరపు యుగాన్ని నాగరికత వ్యాప్తిలో మొదటి దశ అని పేర్కోవచ్చు. నాగరికత వ్యాప్తిలో మొదటి దశగా తగరపు యుగాన్ని పేర్కోవచ్చు.
ప్రాచీన నాగరికతలు నదీ లోయలోనే ఏర్పడ్డాయి. ఈ దశలో వేటగాళ్ల దశ అంతమై వ్యవస్థీకృత జీవనం అనేది మొదలయ్యింది. ఎప్పుడు? తగరపు యుగ కాలంలోనే వేటగాళ్ల దశ అంతమైంది, వ్యవస్థీకృత జీవనం అనేది మొదలైంది. సాంకేతిక రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. ఇనుము ఉపయోగించడం వల్ల ఈ మార్పులు అనేవి సంభవించాయి. ఇనుముతో నాగళ్లను, పనిముట్లను, ఆయుధాలను తయారు చేసుకున్నారు. మెసొపొటేమియా మానవ నాగరికత మెసొపొటేమియాలోనే ప్రారంభమైంది. మానవుని యొక్క నాగరికత మెసొపొటేమియాలోనే ప్రారంభమైంది. ఈ మెసొపొటేమియా అనేది టైగ్రిస్, యూఫ్రటిస్ ఈ నదీ లోయలో వెలసింది. ఇక్కడ మెసొపొటేమియాలో జిగ్గురాత్ అంటే ఏంటి అంటే పట్టణ దేవాలయాలు. మెసొపొటేమియాలో పట్టణ దేవాలయాలను ఏ పేరుతో పిలిచారు అంటే జిగ్గురాత్. ఈ పట్టణ దేవాలయాలు ముఖ్యంగా పాలనా కేంద్రాలుగా ఉండేవి. పాలనా కేంద్రాలుగా ఉండేవి. ఈ జిగ్గురాతులు పట్టేసి అనబడే పూజారుల ఆధీనంలో ఉండేవి. ఇక్కడ కానుకలు చెల్లించే సాంప్రదాయం అమల్లో ఉండేది. మెసొపొటేమియాలో కానుకలు చెల్లించే సాంప్రదాయం అమల్లో ఉండేది. దేవుడు నగర జీవనానికి ప్రధానమైనవాడు. నగర జీవనానికి దేవుడు ప్రధానమైనవాడు. ఇక్కడ సూర్యుడు, జిగ్గురాతులకు సూర్యుడు ప్రధాన దైవం. జిగ్గురాతులకు సూర్యుడు ప్రధాన దైవం. రాగి తగరం వాడే కాలాన్ని కాంస్యయుగం అన్నారు. రాగి తగరం వాడే కాలాన్ని కాంస్యయుగంగా పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.